హలో అండి అందరికీ నమస్తే అందరు ఎలా ఉన్నారండి బాగున్నారా మేమైతే చాలా బాగున్నాం మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ హాస్ని రాజపూడి రోజు అయితే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పదహైదు రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ అయితే మేము ముందుకు వచ్చాను మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి ఇంకా ఈరోజు ఆ పదహైదు రకాల టిప్స్ ఏంటో చూసేద్దామా మరి లేట్ చేయకుండా ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నె అయితే తీసేసుకోండి దీంట్లో వ్యాజ్లిన్ ఉంటుంది కదా వ్యాజ్లిన్ వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకోండి ఇది ఎందుకు ఎందుకు పని చేస్తుంది అనేది కూడా చెప్తానండి ఈ వ్యాజ్లిన్ తీసేసుకొని ఇప్పుడైతే ఇది స్పూన్ కత్తుక్కొని ఉంటుంది కదా ఇలా చేత్తో కానీ లేదంటే వేరొక స్పూన్తో కానీ ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోండి అలాగే మనం వ్యాజ్లీన్ ఎంత తీసుకున్నామో సేమ్ క్వాంటిటీలో హనీ మనకి ఒరిజినల్ దొరుకుతుంది కదండి అదైతే తీసుకోండి ఈ రెండింటిని బాగా మిక్స్ చేయండి చూడండి ఇలా బాగా మిక్స్ చేసామంటే మంచి కలర్గా అలాగే రెండు బాగా మిక్స్ అయ్యి చూడండి ఎలా వస్తుందో ఫ్లేవర్ కానీ ఆ స్మెల్ కానీ అలాగే ఆ చూడ్డానికి అదంతా చూడండి ఒక ఫోమ్ మాదిరి వచ్చేసింది అనమాట ఇలా అయితే వచ్చేస్తుంది ఈ రెండు బాగా కలపాలనమాట ఇలా బాగా కలిపి ఇప్పుడైతే ఇంకా చలికాలం స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరికి పెదవులు అనేది పగిలిపోయినట్లుగా మంట తీసినట్టు ఒక్కొక్కసారి స్కిన్ లేసిపోయి బ్లడ్ వచ్చినట్టుగా కూడా అనిపిస్తుంది అనమాట అందుకోసమని అలాంట అలా రాకుండా ఉండాలంటే నైట్ మనం పడుకునేటప్పుడు దీన్ని గనక మనము మన పెదాలకు అప్లై చేసామనుకోండి మన పెదాలు అనేది చాలా గా సాఫ్ట్ గా ఉంటాయి అస్సలు చీలడం కానీ పగలడం కానీ స్కిన్ లేయడం కానీ అస్సలు జరగదు అనమాట ఇలా అయితే చేసి చూడండి ఇదైతే మనం ఒక గిన్నెలకు పెట్టేసుకున్నాం అనుకోండి చాలా రోజులు వస్తుంది అనమాట లేదంటే ఒక మూత ఉండే లో పెట్టేసి మనం లో అయినా పెట్టుకోవచ్చు బయటైనా పెట్టుకోవచ్చు ఎక్కడ పెట్టుకున్నా కూడా చాలా రోజులు వస్తుంది ఇలా మనం ఒక్కసారి కలిపేసుకున్నాం అనుకోని రోజు నైట్ అప్లై చేసుకోవచ్చు అలాగే మనకి స్కిన్ కూడా స్నానానికి వెళ్ళేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా స్కిన్ అంతా ఇప్పుడు పగులుతా ఉంటుంది కదా తెల్ల తెల్లగా అయిపోతూ ఉంటుంది అలా పగలకుండా అలాగే గోర్ల చుట్టూ కూడా స్కిన్ లేచి మంట తీస్తూ ఉంటుంది అలా తీయకుండా ఉండాలంటే దీన్ని అప్లై చేసేసుకున్నామంటే నైట్ కానీ మార్నింగ్ కానీ ఎప్పుడైనా సరే అప్లై చేసు తీసుకున్నామంటే ఆ ప్రాబ్లం లేకుండా ఉంటుంది ఇంకా నెక్స్ట్ టిప్ అండి చూడండి ఫస్ట్ అయితే ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్ ఏదైనా సరే నేనైతే డోలో తీసుకుంటున్నాను డోలో ప్లేస్లో ఏదైనా తీసుకోండి ఒక టాబ్లెట్ కానీ రెండు కానీ మీకు నచ్చినన్ని తీసేసుకోండి మన క్వాంటిటీ అంటే చేసుకున్న దాన్ని బట్టి తర్వాత దీన్ని మెత్తటి పౌడర్గా దంచుకోవాలన్నమాట ఇలా ఒక న్యూస్ పేపర్లో పెట్టేసి తర్వాత ఒకటి ఇలా దంచే దాంతో ఏదైనా సరే దాంతో దంచేసేయండి చపాతి కర్రతో కానీ ఇలా రాయితో కానీ ఇలా మెత్తగా పొడిగా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే మనము అన్నం చేసి ఉంటాం కదండి కొద్దిగా అన్నాన్ని అయితే తీసేసుకోండి ఇది ఈ ప్రాసెస్ అంతా నైట్ చేయాలన్నమాట డేలో చేయొద్దండి ఎందుకంటే చిన్నపిల్లలు కానీ పెర్స్ కానీ ఇంట్లో ఉంటాయి కదా అందుకోసం అనేసి చూడండి ఈ అన్నంలో కొద్దిగా అన్నం అంటే మనం ఎక్కువ టాబ్లెట్స్ తీసుకున్నాం అనుకోండి అన్నం ఎక్కువగా తీసుకోండి ఇలా రెండింటిని బాగా కలిపేసేయండి అన్నము టాబ్లెట్ పొడి రెండు బాగా కలపాలన్నమాట ఇలా కొద్దిగా మెత్తగా చేసినట్లుగా అనేసి కలిపేసేసి తర్వాత దీన్ని ఈ విధంగా ఉండలు ఉండలు చేసుకోవాలన్నమాట మన ఇష్టం ఏ సైజ్ అయినా చేసుకోవచ్చు ఇది ఎందుకు అని అంటే నైట్ ఎక్కువగా మనం పడుకున్న తర్వాత ఎలుకలు అనేది తిరుగుతూ ఉంటాయి గిన్నెలపైన ప్లేట్ల పైన తిరిగి చాలా చిరాకు తెప్పిస్తూ ఉంటాయి అవి ఎంత గలీ చేస్తూ ఉంటాయి మనకి అలా చేయడం వల్ల రోగాలు కూడా వస్తాయి అనమాట అని ఆ ఎలుకలను తరిమేయాలి చంపేయాలి అని అంటే ఈ విధంగా మనము అన్నంలో టాబ్లెట్ పొడిని కలిపేసి అనుకోండి అవి నైట్ వచ్చి దానికి తెలియకుండానే తినేస్తాయి అవి చనిపోతాయి అనమాట కానీ ఇంకొకటి ఏంటంటే ఇది తిన్న తర్వాత అవి నీళ్లు తాగాయంటే అసలు ఏమి కాదు దాంట్లో అందుకోసమని మనము ఇది పెట్టిన తర్వాత నీళ్లు ఎక్కడా లేకుండా లో చూసుకోండి లో కానీ ఇంకా అవి లోకి వెళ్ళేటట్టుంటే అక్కడ కానీ నీళ్ళు అయితే లేకుండా చూసుకోండి ఇంకా నెక్స్ట్ టిప్ అండి చూడండి మనమైతే మిక్సీ అయితే గా వాడుతూ ఉంటాం కదా దీనికి కింద ఇలా చూడండి ఇవి ఉండడానికి కింద బ్లేడ్లు కానీ సారీ అండి రబ్బర్స్ అయితే వచ్చి ఉంటాయి కదా అవి ఒక్కొక్కసారి ఊడిపోయినప్పుడు మనం దాన్ని లాగాం అనుకోండి అది బండలకు తగులుకొని తొందరగా పాడైపోతుంది అనమాట అందుకోసమని మనకి మిక్సీలకి కింద ఈ విధంగా మనము వాటర్ బాటిల్స్ మూతలు ఉంటాయి కదండి వాటిని వేస్ట్ గా పడేయకుండా ఇలా వాటర్ బాటిల్స్ మూతలు కనుక ఇలా చూసుకో ఇలా చూడండి వాటర్ బాటిల్స్ మూతను టేప్ వేసి అంటే డబల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదా అదైతే వేయాలన్నమాట అది వేసేసి ఇలా అతికిచ్చామనుకోండి ఇంకా మనకి అవి మనం ఎంత లాగినా అది ఊడిపోకుండా ఉంటాయి అలాగే మనము ఒక్కొక్కసారి మనం స్టవ్ బన్న పైన పెట్టేసి ఉంటాం కదండి వాటర్ వేసి సింకును అలాగే స్టవ్ బన్న కడిగేస్తూ ఉంటామన్నమాట అంటే డైరెక్ట్గా సింక్ లెక్కి వేయటట్టు స్టవ్ బన్న మీద అంతా వేసేసి సింక్ లెక్కి దుబ్బేస్తూ ఉంటాం అట్లాంటప్పుడు అక్కడ మిక్సీ ఉందనుకోండి దాని కిందకి వాటర్ పోయి అవి తొందరగా పాడైపోతూ ఉంటాయి అనమాట ఆ ప్రాబ్లం కూడా లేకుండా ఉంటుంది ఇలా చేయడం వల్ల చూడండి ఇలా అయితే మనం చేసుకోవాలన్నమాట ఇలా ప్లాస్టర్ వేసేసి ఇలా అతికిచ్చామంటే సరిపోతుంది అనమాట మనకి దీనికి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం వేస్ట్ గా పడేసే వాటర్ బాటిల్స్ మూతతోటి ఇలా చేసుకున్నాం అనుకోండి చూడండి మనకైతే గ్యాప్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి దాని కింద వాటర్ పోయినా ఏమీ కాదు అలాగే ఇలా లాగడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది అంటే మనం తీసుకోవడానికి దాన్ని ఎత్తి తీయాల్సిన అవసరం లేకుండా ఇలా లాగం అనుకోండి వచ్చేస్తుంది దానికి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు చాలా బాగా యూజ్ అవుతుంది తప్పకుండా ట్రై చేయండి అలాగే నెక్స్ట్ టిప్ అండి ఫోర్త్ టిప్ ఫస్ట్ అయితే ఒక బౌల్ అయితే తీసుకోండి దాంట్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ మనం తలకు పెట్టుకుంటాం కదండి హెయిర్ ఆయిల్ అదైతే వేయండి వన్ టేబుల్ స్పూన్ వేసిన తర్వాత దాంట్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ శనగపిండి ఉంటుంది కదా ఆ శనగపిండిని అయితే వేయండి వేసేసి తర్వాత దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపునైతే వేయండి తర్వాత పెరుగు పెరుగు ఉంటుంది కదా మీగడైనా సరే లేదంటే పెరుగైనా సరే ఏదైనా సరే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేసుకోండి అంటే ఇది కలపడానికి సరిపోయేటంత ఒకవేళ తక్కువ అయితే మళ్ళీ వేసుకొని కలుపుకోండి లేదు అని అంటే ఫస్ట్ వన్ టేబుల్ స్పూనే వేసుకోండి ఎందుకంటే ఆయిల్ కూడా ఉంటుంది కదా దాన్ని బట్టి మళ్ళీ కావాలంటే ఎక్స్ట్రా వేసుకోవచ్చు అనమాట ఇలా బాగా కలిపేసేయండి ఇది బాగా కలిసిపోవాలన్నమాట చూడండి క్రీమీ క్రీమీగా రావాలన్నమాట మనకి బాగా కలిసిపోతుంది ఇలా ఇలా బాగా కలిసిపోయిన తర్వాత మనము ఇది ఎందుకు అని అంటే ఫేస్ ప్యాక్ అనమాట ఈ చలికాలము ఇలా గనక మనం ఫేస్ ప్యాక్ వేసుకున్నాం అనుకోండి మన స్కిన్ అనేది పగలకుండా అలాగే మన స్కిన్ అనేది చాలా సాఫ్ట్ గా స్మూత్ గా ఉంటుంది దీంట్లో ఉండే ఆయిల్ అలాగే పాలపైన మేగడ వేసాం కదండి మేగడ కానీ పెరుగు కానీ అది మంచి మాయిశ్చరైజర్ గా పనిచేస్తుంది మన స్కిన్ కి అలాగే పసుపు వల్ల గ్లో వస్తుంది అనమాట శనగపిండి వేయడం వల్ల మనకి స్కిన్ లూజ్ గా అయిపోయిన లేదంటే సాగినట్లుగా అలా అనిపిస్తూ ఉంటుంది కదండి అలా అనిపించకుండా స్కిన్ అనేది టైట్ గా చేస్తుంది శనగపిండి అది ప్యాక్ వేసుకున్నాం అనుకోండి అది బిగించకపోయినట్టుగా అయిపోతుంది అనమాట అది మంచి ప్యాక్ గా పనిచేస్తుంది కాబట్టి మన స్కిన్ అనేది లూజ్ గా అయిపోయినా లేదు సాగిపోయినట్టుగా అయినా ముడతలు వచ్చేసినా కూడా ఈ ప్యాక్ వేసేసుకొని చూడండి ఇలా ఒక వీక్లీలో ఒక టూ త్రీ టైమ్స్ వేసేసుకున్నారనుకోండి మన స్కిన్ అనేది చాలా గ్లోగా కనిపిస్తుంది అనమాట న్యాచురల్ లుక్ వస్తుంది మనం ఎటువంటి బ్యూటీ పార్లర్ కు వెళ్ళి వందలు వందలు వేలు వేలు ఖర్చు పెట్టుకోవాల్సిన పని ఉండదు అనమాట చూడండి ఇది ఆరిపోయిన తర్వాత కడిగి చూపిస్తున్నాను ఎంత స్మూత్ గా అయిందంటే చాలా స్మూత్ గా పట్టులాగా జారిపోయేటట్టుగా స్కిన్ అయితే అవుతుంది తప్పకుండా ట్రై చేయండి అలాగే నెక్స్ట్ టిప్ అండి ఫిఫ్త్ టిప్ చూడండి మనమైతే కందిపప్పు అయితే తెచ్చుకుంటాం కదా కందిపప్పు తెచ్చుకున్నప్పుడు కందిపప్పు తొందరగా పురుగు పట్టేస్తా ఉంటుంది అనమాట మనం కందిపప్పును పురుగు పట్టకుండా ఇలా అయితే స్టోర్ చేసుకున్నాం అనుకోండి ఇంకా మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా కందిపప్పు అనేది పురుగు పట్టదు ఫస్ట్ అయితే మనకు కందిపప్పు ప్యాకెట్కు రంద్రం పెట్టేసి ఈ విధంగా ఒక డబ్బాలైతే వేసేసుకోండి స్టీల్ డబ్బా అయినా లేదంటే ప్లాస్టిక్ గాజు అయినా ఏదైనా సరే కందిపప్పును అంతా వేసేసుకోండి తర్వాత చూడండి ఇప్పుడైతే బాగా ఉంది కదా ఫ్రెష్ ఉంది ఉందనమాట ఇలానే ఎన్ని రోజులున్నా గా ఉండాలి అని అంటే మన ఇంట్లో బిర్యానీ చేసేటప్పుడు బిర్యానీ ఆకు అయితే వేస్తూ ఉంటాం కదండి బిర్యానీలో ఆ ఆకుల్ని మనం కందిపప్పు క్వాంటిటీని బట్టి అంటే కిలోకు ఒక రెండు మూడు ఎక్కువ అయితే ఇంకా కొద్దిగా ఎక్కువగా అలా వేసేసుకున్నాం అనుకోండి ఈ ఘాటు వల్ల అసలు పురుగు అనేది పట్టదనమాట ఉండలు కట్టకుండా ఉంటుంది పురుగు పట్టకుండా ఉంటుంది ఫ్రెష్గా ఉంటుంది బాగుంటుంది తప్పకుండా ట్రై చేయండి అలాగే నెక్స్ట్ టిప్ అండి మనమైతే ఏదైనా ఎక్కడైనా ఏదైనా తీపి పెట్టేసినాం అనుకోండి ఇలా చీమలు అయితే పట్టేస్తా ఉంటాయి అనమాట చూడండి ఇదే గోడకంతా చీమలు ఇలా బేరీలు అయితే అన్నమాట చూడండి ఎన్ని ఉన్నాయో చీమలు మొత్తము ఇవి చీమలకి మనము ఇవి పోవాలి అని అంటే చీమల పీస్ గీస్తూ ఉంటాం మన దగ్గర చీమల పీస్ లేనప్పుడు ఇలా చాక్ పీస్ ఉంటుంది కదండి ముగ్గులు వేసే చాక్ పీస్ దాంతో గీసినా కూడా చీమలు అయితే పూర్తిగా పోతాయి అనమాట చూడండి ఇలా ఎక్కడెక్కడైతే చీమలు ఉన్నాయో ఆ ప్లేస్ లో ఈ చాక్ పీస్ ను గీసి చూడండి ఇంకా చీమలు అనేది ఒక్కటి కూడా ఉన్నావు అనమాట అన్ని పారిపోతాయి చాలా బాగా పనిచేస్తుంది అనమాట చీమల్లో లక్ష్మణ రేఖ లేనప్పుడు ఈ నార్మల్ గా చాక్ పీస్ ను కూడా గీసి చూడండి ఇంకా నెక్స్ట్ టిప్ అండి చూడండి మనమైతే చీపర్లు అయితే రోజు వాడుతూ ఉంటాం కదా అదేనండి పొరకల్ని మనము ఇది తడిలో ఊడుస్తూ ఉంటాము మనకి ఇలా రోజు ఊర్చి ఊర్చి ఒక్కొక్కసారి తడి అయినప్పుడు ఆరకపోయింది అనుకోండి కొద్దిగా బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది ఆ స్మెల్ వచ్చేటప్పుడు ఇంట్లో కసు ఊచ్చినా కూడా ఇల్లు మొత్తం అదే స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట అలా స్మెల్ రాకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా మనమైతే మనం రెగ్యులర్ గా వాడే పౌడర్ కానీ లేదంటే ఏదైనా ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్ ఏదైనా ఎక్స్పైర్ అయిపోయిన పౌడర్ ఉంటుంది కదండి అదైనా ఈ విధంగా ఆ పురక పైన ఇలా వేసేసేయండి చల్లినట్లుగా అనండి ఇలా అన్నాం అనుకోండి ఆ పురక మొత్తం బ్యాడ్ స్మెల్ పోయి మంచి స్మెల్ వస్తుంది అనమాట వర్షాకాలం కానీ చలికాలం కానీ పురక అనేది ఎక్కువగా స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట అందుకోసమని ఇలా అయితే చెయ్యండి ఇలా పౌడర్ని వేసేసాం అనుకోండి ఇంకా బ్యాడ్ స్మెల్ పూర్తిగా పోతుంది మంచి స్మెల్ అయితే వస్తుంది అనమాట బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు కసు కూర్చినా కూడా అదే స్మెల్ వస్తుంది కాబట్టి అలా రాకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది అలాగే నెక్స్ట్ టిప్ అండి నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి మనమైతే టీ పొడిని అయితే రెగ్యులర్ గా వాడుతూ ఉంటాం కదండి ఇంకా టీ చేసేటప్పుడు అంతా టీ పొడిని వేస్తూ ఉంటాము మనము ప్యాకెట్ కొత్త తెచ్చినప్పుడు ఈ టీ డబ్బాలు వేసేసినప్పుడు టీ పొడి నిండుగా అయిపోతుంది కదా నిండుగా అయిపోయినప్పుడు ఇంకా దాంట్లో స్పూన్ పెట్టాలంటే అస్సలు పట్టదనమాట చూడండి ఇలా మనము టీ పొడి పోసినప్పుడు నిండుగా అయినప్పుడు ఒకసారి ఇలా బాగా ట్యాప్ చేసినట్టుగానండి తర్వాత చూడండి ఇప్పుడైతే మనం స్పూన్ పెట్టాలంటే అస్సలు సరిపోదు అనమాట మనం ఎంత ప్రెస్ చేసినా కూడా సరిపోదు అనేది పట్టదు కానీ మనకి ఇది అలవాటైపోయి ఉంటుందంటే దీంతో రెండు గ్లాసులకు ఇంత టీ పొడి వేయాలి అనేది మనకు అనమాట అది పక్కన పెట్టేసామంటే మళ్ళీ వెతుక్కోవాల్సి వస్తుంది అలా కాకుండా ఇలా తిప్పిచ్చేసి పెట్టేసేయండి ఇంకా దానిలో మనకి కరెక్ట్ సరిపోతుంది అనమాట చూడండి ఇలా తిప్పిచేసి పెట్టేశామంటే మనకి సరిపోతుందన్నమాట ఇంకా టెన్షన్ లేకుండా అదే స్పూన్ ఎక్కడ పెట్టినా మనం వెతుక్కోవాల్సిన పని లేకుండా దాంట్లో ఇలా తిప్పి చేసి పెట్టేసుకున్నామంటే సరిపోతుంది అనమాట చాలా బాగా ఉపయోగపడుతుంది మనకి టీ పొడిలో స్పూన్ పట్టినప్పుడు సరిపోతుంది అనమాట ఇలా ఒక రెండు రోజులు వాడిన తర్వాత టీ పొడి అయిపోతుంది కాబట్టి మళ్ళీ నార్మల్ గా పెట్టుకోవచ్చు ఇంకా నెక్స్ట్ టిప్ అండి ఇప్పుడైతే పొడి అయితే డబ్బాలో పోసేసుకున్నాము మరి ఈ టీ డబ్బాను మనం వేస్ట్ గా పడేయకుండా ఇలా చేయండి చాలా బాగా ఇది కూడా కిచెన్ లో బాగా ఉపయోగపడుతుంది అనమాట ఫస్ట్ అయితే ఇలా ఎక్స్ట్రా ఉండే కవర్ని అంతా కట్ చేసేసేయండి ఈ విధంగా కట్ చేసిన తర్వాత చూడండి ఇప్పుడైతే మనం దీన్ని మంచి ఏదైనా మనము బుట్ట మాదిరి కాని ఇలా రకరకాలుగా వాడుకోవచ్చు అనమాట ఇప్పుడైతే నేను దీనికైతే డబుల్ డబల్ టేప్ ప్లాస్టర్ గా ప్లాస్టర్ అయితే వేస్తున్నాను మీరు ఇది బాత్రూమ్ లోనైనా వాడుకోవచ్చు కిచెన్ లోనైనా వాడుకోవచ్చు ఇప్పుడు కిచెన్ లో అయితే మన దగ్గర లైటర్స్ సిజర్స్ అవన్నీ ఉంటాయి కదండి అలా మనం ఏదైనా కిచెన్ లో సరుకులు అయిపోయినప్పుడు రాసుకోవడానికి పెన్నులు అవన్నీ పెడుతూ ఉంటాం కదా అవన్నీ వేసుకోవడానికి పనికి ఒకవేళ బాత్రూమ్ లో అయితే మనం సోప్ మనం సోప్ బాక్స్ కానీ దాంట్లో షాంపూలు వేస్తూ ఉంటాం కదండి ఇప్పుడు టూ రూపీస్ వన్ రూపీస్ వాడినప్పుడు దానిపైన వేస్తూ ఉంటాం అలా వేయకుండా ఇది కనుక పెట్టేసుకున్నాం అనుకోండి దీంట్లో వేసామంటే సరిపోతుంది మనం తీసి పడేయడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట నిండిపోయిన తర్వాత ఇది మొత్తం బాక్స్ బాక్స్ ను పడేసేయచ్చు ఈ కిచెన్ లో అయితే ఇలా సిజర్స్ లైటర్స్ అయితే పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది తప్పకుండా ట్రై చేయండి వేస్ట్ గా పడేయకుండా నెక్స్ట్ టిప్ అండి చూడండి మనమైతే మిక్సీ జార్ అయితే రోజు వాడుతూ ఉంటాము ఈ బిజీ లైఫ్ లో అసలు మిక్సీ లేకపోతే మనకు అసలు పనే కాదనమాట ఇంకా ఆఫీసుల కని హడావిలు పిల్లలు ఉదయాన్నే స్కూల్ కానీ చాలా బిజీగా ఉంటామన్నమాట అందుకోసం అనేసి మిక్సీ జార్ లో రోజు మిక్సీ పడుతూ ఉంటాము పేస్ట్లంటా అల్లం పేస్ట్లు అంట లేదంటే మసాలాలు అలా పడుతూ ఉంటాము కానీ వీటిని ఎంత నీట్గా కడిగినా కూడా ఆ బ్లేడ్ల కింద అనేది కొద్దిగా అన్న ఉండిపోతుంది దానివల్ల స్మెల్ మిగతా వేరేది పట్టినప్పుడు ఫస్ట్ పట్టిన దాని స్మెల్ వస్తూ ఉంటుంది అందుకోసం అనేసి అలా రాకుండా ఉండాలంటే కొద్దిగా విమ్ లిక్విడ్ అలాగే కొద్దిగా వెనిగర్ కొద్దిగా ఉప్పు వేసేసి బాగా మిక్సీ ఒకసారి రెండు సార్లు తిప్పేసేయండి ఇంకా దాంట్లో బ్లేడ్ల కింద ఏది ఉన్నా వచ్చేస్తుంది అలాగే మనకి వెనిగర్ ఉప్పు అలాగే లిక్విడ్ వేయడం వల్ల దాంట్లో ఉండే జిడ్డు మురికి వాసన అంతా పోతుంది ఏదైనా బ్యాక్టీరియా వెనిగర్ వేయడం వల్ల పోతుంది అనమాట అందుకోసమని ఇలా ఒకసారి పట్టేసినాం అనుకోండి ఇంకా ఫ్రెష్గా అయిపోతుంది ఇప్పుడు మనం దీంట్లో ఏది పట్టుకోవాలన్నా పట్టుకోవచ్చు అనమాట స్వీట్ అయినా ఏదైనా సరే పట్టుకోవచ్చు ఇంకా బ్యాడ్ స్మెల్ అనేది రాదు ముందు పట్టిన స్మెల్ కూడా రాదనమాట తప్పకుండా ట్రై చేయండి అలాగే నెక్స్ట్ టిప్ అండి నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి మనమైతే మెంతాకైతే తెచ్చుకుంటాం కదా మెంతాకు తెచ్చుకున్న తర్వాత ఇది అలానే పెట్టేసామంటే మరుసటి రోజుకే కుళ్ళిపోతుంది అన్నిటికంటే తొందరగా పాడయ్యేది ఏంటంటే మెంతాక అసలు మనము మరుసటి రోజుకి కుళ్ళిపోయిందంటే అసలు దాన్ని పట్టుకోలేము అనమాట బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది అందుకోసం అని మనం తెచ్చినప్పుడే ఈ విధంగా కనుక తరిగేసి పెట్టేసుకున్నాం అనుకోని ఇంకా వన్ వీక్ కాదు కదా టెన్ డేస్ అయినా ఫ్రెష్గా ఉంటుంది అనమాట ఫస్ట్ అయితే ఇలా ముడి కట్టించింటారు కదండి ఇలా ముడి వేసిన చోట కట్ చేయండి అదంతా మట్టి బంక బంకగా అలా ఉంటుంది అనమాట వర్షం పడిందంటే ఇంకా మొత్తం బురద బురద అలా ఉంటుంది ఇదంతా ఉలవాలంటే ఒక్కొక్క కాకు ఉలవాలంటే గంట టైం పడుతుంది అలా కాకుండా ఇలా మనకి ముడి వేసిన చోట కట్ చేసాము అనుకోండి ఎన్ని కట్టలైనా కూడా జస్ట్ సెకండ్స్ లో కట్ చేసేయచ్చు అనమాట చూడండి ఇలా మనం కట్ చేసేసుకొని ఇలా ఒక ప్లేట్ లెక్క వేసుకొని దానిలో ఏదైనా బాగాలేదు ఉన్నా కుళ్ళిపోయింది ఉన్నా ఏదైనా గడ్డి అలా ఉన్నా తీసేసుకోండి అదే మనం ఒక్కొక్కటి వలవాలంటే టైం పడుతుంది కాబట్టి టైం వేస్ట్ కాకుండా ఉంటుంది మనకి పని ఫాస్ట్ గా అయిపోతుంది టైం సేవ్ అవుతుంది అనమాట ఇలా మనం మొత్తం నీట్ గా చూసుకొని వలసేసుకున్న తర్వాత ఒకవేళ తడి ఉంది అంటే ఆరబెట్టండి కానీ ఇప్పుడే కడగొద్దండి ఎందుకంటే మనం వేసుకునేటప్పుడు కడిగితే బాగుంటుంది ఇప్పుడు కడిగి ఆరబెట్టేసి పెట్టేసినా కూడా తొందరగా కుళ్ళిపోతుంది అనమాట అందుకోసం అనేసి ఇలా తడి లేకుండా ఆరబె అంటే కడగకుండా దాంట్లో ఏదైనా తడి ఉన్నా ఆరిన తర్వాత ఇలా ఒక డబ్బాల టిష్యూ పేపర్ వేసేసి తర్వాత ఈ మెంతాకు వేసేసి మళ్ళీ పైన కూడా ఒక టిష్యూ పేపర్ వేసేసాం అనుకోండి ఇంకా ఈ మెంతమాకు అనేది పది రోజులున్న కూడా ఇప్పుడు ఎలా ఉందో పదో రోజు కూడా అలానే ఉంటుంది తప్పకుండా ట్రై చేయండి కానీ తడి లేకుండా అయితే పెట్టేసేయండి ఇంకా నెక్స్ట్ టిప్ అండి నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి మనం అయితే కర్పూరం అయితే రోజు వాడుతూ ఉంటాం కదా కర్పూరం వాడేటప్పుడు మనం కొన్ని రోజులు వాడకపోయామనుకోండి మొత్తం అది కరిగిపోతా ఉంటుంది అలాగే స్మెల్ కూడా అంత బయటికి పోతా ఉంటుంది అనమాట చూడండి మనము స్మెల్ బయటకోకుండా ఉండాలి అని అంటే ఇలా మనం ప్యాక్ చేసిన దాన్ని అలానే సీల్ చేసినట్లుగా పెట్టేసేయండి తర్వాత చూడండి ఈ విధంగా కర్పూరం అయితే మనం పాడవకుండా ఉండాలి కరగకుండా ఉండాలి అంటే దీంట్లో కొన్ని బియ్యం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అన్ని బియ్యము ఆ కర్పూరంలో వేసి ఇలా ఒకసారి అటు ఇటు కలపండి తర్వాత ఇంకా మనం కర్పూరం మళ్ళీ ఎన్ని రోజులకు వాడినా కూడా అదైతే పాడవకుండా అలాగే కరిగిపోకుండా స్మెల్ పోకుండా ఫ్రెష్గా ఉంటుంది అనమాట తప్పకుండా ఈ అయితే ట్రై చేయండి ఇప్పుడైతే చలికాలం కాబట్టి తొందరగా కరిగిపోతూ ఉంటుంది అందుకోసం అనేసి ఇలా కొన్ని బియ్యం వేసి పెట్టేసామంటే ఇంకా సరిపోతుంది మనకు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు ఇంకా నెక్స్ట్ టిప్ అండి నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి మనమైతే ప్రతిరోజు బట్టల్ని ఎంత నీట్ గా ఉతికి చేసి ఆరబెట్టేసినా కూడా అవి సరిగ్గా ఆరవన్నమాట ఎందుకంటే ఇప్పుడు చలికాలము ఎంత మనము నీట్ గా ఎండిపోయినా పెట్టేసినా కూడా మళ్ళీ సెల్ఫ్ లో పెట్టేసరికి చల్లగా అవుతూ ఉంటాయి అలాగే ఒక్కొక్కసారి మన నైట్ టైమ్ లో పిల్లలు బట్టలు ఉతికినా కూడా అసలు ఆరవన్నమాట ఇంకా ఆరకుంటే పిల్లలు లైనా సాక్స్ లైనా ఏదైనా సరే ఆరకుంటే టెన్షన్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి అలా ఆరనప్పుడు మనం ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా కొద్దిగా చల్లగా ఉన్నాయి వేసుకోలేము అన్నప్పుడు కూడా ఇలా అయితే చేయండి ఇంకా మీకు పిల్లల యూనిఫామ్లైనా మన మగవాళ్ళవైనా ఏవైనా సరే టెన్షన్ లేకుండా ఆరబెట్టేసుకోవచ్చు అనమాట ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన ఇలా జాలిగానే ఉంటుంది కదా అది అయితే పెట్టేసేయండి పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనకైతే ఏవేవి చల్లగా ఉన్నాయో ఆ బట్టల్ని ఇలా మనము జాలి గిన్నె వేడైన తర్వాత దానిపైన ఒక్క నిమిషం పాటు పెట్టేసేయండి మనము స్టవ్ వెలిగించి ఆ గిన్నె వేడైన వెంటనే ను సిమ్ లో పెట్టేసేయండి ఇంకా అది వేడి కింద నుంచి వేడ అనిపిస్తూ ఉంటుంది కదా ఇంకా గిన్నె మొత్తం అవుతుంది అనమాట ఇలా పెట్టేసాం అనుకోండి ఎంత చల్లగా ఉండేటివైనా కూడా చల్లగా మొత్తం పోయి మనకి బాగా ఫ్రెష్గా అంటే బాగా వెచ్చగా అయినట్టు అయిపోతాయి అనమాట మనకి ఈ చలికాలం వెచ్చవెచ్చగా ఉండాలనిపిస్తుంది కదా అలా అయితే అయిపోతాయి అలాగే యూనిఫామ్ లో ఆరినప్పుడు కూడా మనం ఇలా పెట్టేసి వేడి చేసాం అనుకోండి ఇంకా ఎంత చల్లగా ఉండేటైనా ఆ వే ఆ వేడికి అది చల్లదనం అంతా పోయి ఎండిపోతుంది అనమాట బట్టలు అందుకోసం అనేసి ఎప్పుడైనా సరే బట్టలు ఆరినప్పుడు టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా మనము జాలిగిపోయిన బట్టలనైతే అనుకోండి ఆరిపోతాయి అలాగే నీట్గా ఐరన్ చేసినట్టుగా కూడా అయిపోతాయి అనమాట తప్పకుండా ఇలా అయితే చేసి చూడండి ఇంకా బట్టలు ఆరలేదని టెన్షన్ ఉండదు అలాగే బట్టలు ఆరకుంటే స్మెల్ వస్తూ ఉంటాయి కదా ముక్కిన వాసన అలా వస్తాయి దిగులు కూడా లేదనమాట ఈ విధంగా చేసామనుకోండి చూడండి ఎంత బాగా అయిపోయాయో తప్పకుండా ట్రై చేయండి అలాగే నెక్స్ట్ టిప్ అండి చూడండి మనమైతే ఏదైనా సరే స్వీట్స్ తెచ్చుకున్నప్పుడు ఇలా చెక్ పల్లీలు పల్లీల గట్టాలు కానీ లేదు అని అంటే ఏదైనా స్వీట్స్ లడ్డు కానీ ఏదైనా తెచ్చుకున్నప్పుడు మనము మూత సరిగ్గా బాక్స్ లో పెట్టినప్పుడు మూత పెట్టకపోయామనుకోండి సరిగ్గా కొద్దిగా గ్యాప్న కూడా విపరీతమైన చీమలు అనేది పట్టేస్తా ఉంటాయి అన్నమాట అలా చీమలు పట్టాయంటే ఇంకా అసలు టేస్ట్ ఉన్నవో అవి తినాలనిపించదు అందుకోసమని మనము అలా ఇబ్బంది పడకుండా ఉండాలి అని అంటే మనం ఏ డబ్బాలో అయితే పెడతామో ఆ డబ్బాలో పెట్టేసేయండి స్టీల్ డబ్బా అయినా ప్లాస్టిక్ డబ్బా అయినా పెట్టేసిన తర్వాత ఇప్పుడు మూతను పెట్టేస్తాం కదా మూత లూజ్ గా ఉన్న చీమలు పట్టకుండా ఉండాలి అని అంటే మన ఇంట్లో వెనిగర్ అయితే ఉంటుంది కదా వెనిగర్ అయితే తీసేసుకోండి ఈ వెనిగర్ ని కాటన్ కాటన్ పైన క్లాత్ పైన కానీ లేదంటే కాటన్ ఉంటుంది కదా దానిపైన కానీ కొద్దిగా వేసేసుకోండి వేసేసి ఇప్పుడు మనం ఏ అయితే స్వీట్ పెట్టామో ఆ డబ్బా మూతకు అలాగే చుట్టూరా రుద్దాం అనుకోండి చిన్నపిల్లలు ఉన్న మూత తీసేస్తూ ఉంటది కదా మూత సరిగ్గా పెట్టలేరు అలాంటప్పుడు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట ఇంకా అసలు మనము మూత తీసి పెట్టినా కూడా చీమలు అనేది అస్సలు పట్టవు ఎందుకంటే డబ్బా కూడా రుద్దాము మూత కూడా రుద్దాము కాబట్టి తప్పకుండా ట్రై చేయండి ఇంకా నెక్స్ట్ టిప్ అన్ని లాస్ట్ టిప్ చాలా బాగా ఉపయోగపడే టిప్పు ఫస్ట్ అయితే ఒక కుక్కర్ అయితే తీసేసుకోండి దాంట్లో ఒక చెంబు కాని చెంబున్నర కానీ వాటర్ అయితే పోయండి వాటర్ పోసేసి ఇప్పుడైతే దీన్ని స్టవ్ పైన పెట్టేసేయండి ఇది ఎందుకు అంటే చెప్తానండి ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి లేడీస్ కు అండ్ జెంట్స్ కు ఎవరికైనా సరే ఉపయోగపడుతుంది మరీ ముఖ్యంగా ఆఫీస్ లకు వెళ్లే వాళ్ళకైతే చూడండి మనమైతే ఇలా వాటర్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు దీంట్లో మన ఇంట్లో రెగ్యులర్ గా వాడే రోల్ ఉంటుంది కదా ఆ రోల్ నైతే ఇలా కుక్కర్ లో వాటర్ లో పెట్టేసేయండి కుక్కర్ లో వాటర్ వేడైన తర్వాత ఈ విధంగా అయితే పెట్టేసేయండి ఇప్పుడైతే మీరు ఒక అద్భుతాన్ని అయితే చూసారనమాట ఇలా పెట్టేసేసి బాగా వేడెక్కనివ్వాలి అన్నమాట అంటే నీళ్ళు అనేది బాగా మరగాలి ఇది ఎందుకు అంటే చెప్తాను ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా ఈ రాయిని అయితే తీసేసేయండి రోల్ను అలానే పెట్టేసి కుక్కర్ అయితే మూత పెట్టేసేయండి మనము ఆఫీసులకు వెళ్ళేటప్పుడు మనం మగవాళ్ళైన ఆఫీస్ లోకి వెళ్ళేటప్పుడు లేదంటే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక్కొక్కసారి ఐరన్ చేసి ఉన్నాం కదా ఐరన్ చేయనప్పుడు మనం అప్పటికప్పుడు ఐరన్ చేసుకోవాలంటే కరెంట్ లేకపోయినా లేదంటే ఐరన్ బాక్స్ లేకపోయినా లేదు అని ఐరన్ బాక్స్ ఉండి కూడా పని చేయకపోయినా ఒక్కొక్కసారి కరెంట్ అనేది పోతూ ఉంటుంది కదా అలాంటప్పుడు టెన్షన్ లేకుండా ఇలా కుక్కర్ లో నీళ్లు వేడి చేసి అలా రోలు పెట్టడం వల్ల మనకి ఆ వాటర్ అనేది ఎక్కువసేపు ఉంటాయి వేడిగా అలాగే బరువు ఉంటుంది కాబట్టి నలిగే బట్టలు బాగా నలుగుతాయి అనమాట మన ఇది రుద్ద రుద్దేటప్పుడు ఇలా మనం ఐరన్ చేసినట్టుగా వద్దామంటే ఆ రోలు బరువుకు ఆ ఐరన్ ముడతలు అనేది పోతాయి అనమాట వాటర్ అనేది వేడిగా ఉంటాయి కాబట్టి ఈ వాటర్ తోటి ఈ కుక్కర్ తో ఇప్పుడు మనం వేడి చేసిన వాటర్ తోటి కనీసం అంటే రెండు జతలైనా ఇస్త్రీ చేసుకోవచ్చు అనమాట మనకి డబ్బులు మనం బయట చేపించుకోవాలన్నా జతకు పదహైదు రూపాయలు అవుతుంది ముప్పై రూపాయలు అవుతుంది మనం అదే కరెంట్ ఐరన్ బాక్స్ తో చేసినా కూడా దానికి కూడా కరెంట్ బిల్ వస్తుంది అలా కాకుండా ఇలా కొద్దిసేపు నీళ్ళని వేడి చేసి రుద్దేసుకున్నాం అనుకోండి చూడండి మనకు అప్పటికప్పుడు అర్జెంట్ గా కావాలన్నప్పుడు కరెంట్ లేదని టెన్షన్ లేకుండా ఐరన్ చేసుకోవాలి అని అంటే ఇలా చేసేసినాం అనుకోండి బట్టలు అయితే నీట్ గా వస్తాయి అలాగే మనకి ఐరన్ బాక్స్ తో పనియే లేదు కరెంట్ తో అయితే అస్సలు పని లేదనమాట మనకు అర్జెంట్ అయినప్పుడు ఈ టిప్ నైతే ట్రై చేసి మనమైతే ఐరన్ అయితే చేసుకోవచ్చు అనమాట ఇది చాలా సేపటి వరకు వేడిగా ఉంటుంది చూడండి ఇప్పటికి కూడా నేను ఇంకా మూత తీస్తే ఎంత వేడిగా అయితే ఆవిరి వస్తుందో చూడండి మనం రోల్ పెట్టడం వల్ల బట్టలు అనేది బాగా నలిగి ఐరన్ అయితే బాగా వస్తుంది అనమాట తప్పకుండా ట్రై చేయండి సో ఇవండి ఈ రోజు పదహైదు రకాల టిప్స్ ఎలా ఉన్నాయండి నచ్చాయా నచ్చితే వీడియోను లైక్ చేయండి అలాగే మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి ఒకసారి వెళ్ళి చూడండి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఈ రోజు టిప్స్ లో మీకు ఏది నచ్చిందనేది కమెంట్ చేయండి ఈ వీడియో చూసినందుకు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం బాయ్